Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. గడిచిన నెల మే నెల అంతా ప్రభు తన కృపలో నిన్ను, నన్ను, మన కుటుంబాల్ని, సంఘాన్ని, దేవుని బిడ్డలారా మనందరినీ కూడా ఆయన తన కృపలో దాచి కాచి కాపాడి మే నెలంతా కావలసిన కృపనిచ్చి తన సన్నిధి మనకు తోడుగా ఉంచి నడిపించిన దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. దేవుడి కృప లేకుండా, ఆయన సన్నిధి మనతో రాకుండా ఒక దినం గాని వారం, నెల మనము కాపాడబడలేము. ఆయన తన వాత్సల్యత ప్రతిదినము చూపుతూ నడిపిస్తున్నాడు గనుకనే మనం కాపాడబడుతున్నాం. మన శక్తిని బట్టి, మన జ్ఞానమును బట్టి, మన బలమును బట్టి మనం కాపాడబడట్లేదు, కానీ ఆయన కృప ద్వారా ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి గడిచిన నెలంతా దేవుడు కాచి కాపాడినందుకు దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఈ జూన్ నెలలో దేవుని బిడ్డలారా దేవుని యొక్క వాగ్దానాన్ని, ఎందుకంటే వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. వాగ్దానము నమ్మినప్పుడు ఆత్మ కార్యాలు జరుగుతాయి గనక ఈ జూన్ నెలంతా కూడా దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. మే నెలలో చేసిన వాటికి కృతజ్ఞత చెల్లిస్తూ ఈ జూన్ నెలలో దేవుని వాగ్దానాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనలు ఇరవై తొమ్మిది పదకొండో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇదిగో గడిచిన నెలలో ఒకవేళ నువ్వు బలహీనుడిగా ఉన్నావేమో, బల బలము లేని స్థితిలో ఉన్నావేమో, కానీ ఈ యొక్క జూన్ నెలలో ప్రభు అంటున్నాడు తన ప్రజలకు ఆయన బలం అనుగ్రహిస్తాడు. నిజమే కదా, దేవుడు మనల్ని బలపరిచినప్పుడు, దేవుడు నీకు బలమునిచ్చినప్పుడు ఇదిగో నువ్వు సాగగలుగుతావు, నువ్వు నడవగలుగుతావు, నువ్వు ప్రతిదాన్ని కూడా జయించగలుగుతావు. చూడండి, దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు సముద్రం యొద్దకు వచ్చినప్పుడు యెహోవా దేవుడు తన యొక్క బలము ద్వారా ఆయన గాలిని పంపించి ఆ యొక్క సముద్రాన్ని పాయలుగా చేసినప్పుడు తన ప్రజలైన ఇశ్రాయేలు వారు ఆ యొక్క సముద్రం మధ్యలో నుండి, అంటే ఆరిన నేల మీద నడిచినట్లుగా ఆ సముద్రం మధ్యలో నుండి వారు నడిచారంట. దేవునికి మహిమ. ఈ యొక్క జూన్ నెలలో దేవుని బిడ్డలారా ఆరిన నేల మీద తన ప్రజల్ని దేవుడు నడిపింపజేసినట్లుగా ఈ తన బలమును మీకు అనుగ్రహించి, ఆయన తన బలమును మీకు అనుగ్రహించి దేవుని బిడ్డలారా మీరు నడిచేటట్లుగా, బలము పొందుకునేటట్లుగా, ఆత్మ కార్యాలు చూచేటట్లుగా ఇదిగో దేవుడు తన బలమును ఇవ్వబోతున్నాడు. ఎందుకో తెలుసా? నీ బలము ద్వారా, నీ జ్ఞానము ద్వారా, నీ శక్తి ద్వారా నువ్వెన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయి ఈరోజు మరి బలహీనురాలుగా ఉన్నావేమో గాని ప్రభు అంటున్నాడు నా బలము నీకు ఇస్తానంటున్నాడు. ఈ జూన్ నెలలో దేవుడు తన బలమును నీకు ఇవ్వబోతున్నాడు. అది ఏ విధంగా అంటే, ఒకవేళ నువ్వు నిలబడే విషయంలో కానీ, ఏదైనా పని ప్రారంభించే విషయంలో కానీ, కుటుంబాన్ని కట్టుకునే విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, బిజినెస్ విషయంలో, దే విషయంలో నువ్వు నిరుత్సాహ స్థితిలో ఉండి వాగ్దానం వింటున్నావో దేవుడు అంటున్నాడు తన బలమును నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన తన బలము నీకు ఇచ్చినప్పుడు నీవు నిలబడబోతున్నావు. నువ్వు పిరికిదానిగా పిరికివాడుగా ఉండవు. ఎందుకంటే దేవుడు నీకు బలం ఇస్తున్నాడు గనుక నువ్వు నిలబడబోతున్నావు, నువ్వు జయించబోతున్నావు, నువ్వు స్వాధీన చే స్వాధీనపరచుకోబోతున్నావు. దేవుని బిడ్డలారా, అనేకమైన కార్యాలని ఈ జూన్ నెలలో దేవుడు నీ పట్ల జరిగించబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయ కాలమున ప్రభు అంటున్నాడు, యెహోవా తన ప్రజలకు ఆయన బలమును అనుగ్రహించెను. ఎవరము? మనమందరము ఆయన బిడ్డలము కదా. కాబట్టి ఈ జూన్ నెలలో దేవుని బిడ్డలారా, ఆయన బలమును నీకు ఇవ్వబోతున్నాడు. ఉద్యోగంలో గాని, వ్యాపారంలో గాని, కుటుంబంలో గాని, నువ్వు జ్ఞానము కొదువు, ఏ విషయంలో నువ్వు బలహీనుడుగా ఉన్నా దేవుడు తన బలమునిచ్చి నిన్ను నడిపించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని ఈ నెలంతా కూడా విశ్వాసముతో నమ్మి ప్రార్థన చేయండి, విశ్వసించండి. దేవుని మాటలో శక్తి ఉంది. అది నువ్వు నమ్మినప్పుడు ఆత్మ కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈ జూన్ నెలలో నమ్ము, విశ్వసించు. గర్భఫల విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ కుటుంబ విషయంలో, ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు బలమునివ్వబోతున్నాడు. ప్రభు నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుని బిడ్డలారా, విశ్వాసంతో ఈ మాటను నమ్మండి. ఈ నెలంతా కావలసిన కృపను, బలమును దేవుడు మీకు ఇచ్చి మిమ్మల్ని నడిపించబోతున్నాడు. కనుక ఈ జూన్ నెలలో దేవుడు చేసిన వాగ్దానాన్ని విశ్వ విశ్వసించి ప్రభుని స్తుతించండి. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి గల దేవా, గడిచిన మే నెలంతా నీ రెక్కల నీడలో దాచావు నాయన. అయ్యా, ఈ జూన్ నెలలో మరొక నెల మీరు మాకు అనుగ్రహించారు. అవునయ్యా, ఇదిగో యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించువాడు అని ఈ వాక్యం ద్వారా మాట్లాడారు. అవునైనా, ఈ జూన్ నెలలో నీ బిడ్డలు ఏ విషయంలో అయ్యా నీ సహాయము, నీ బలము మాకు కావాలి, మేము బలహీనులము అయ్యా, మా వల్ల కాదు, మేము జయించలేము, మేము నడవలేము, నీ కృప మాకు కావాలి, నీ బలము మాకు కావాలి, నీ తోడు మాకు కావాలి, మీరొస్తే ఈ నెలలో మేము వెళ్తాం ప్రభువా, మీరు మాకు ముందుగా వెళ్ళండి అంటూ ఎంతమంది బిడ్డలైతే ఈ మాటను నాయనా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, అదే రీతిగా అయ్యా ఈ ఉదయ కాలమున ప్రభువా, ఈ జూన్ నెలలో ప్రభువా మీరు ఈ మాటను అయ్యా ఇదిగో వాగ్దానము చేసి ఉండగా ఈ వాగ్దానాన్ని నమ్ముతూ అయ్యా బలము మాకు దయచేయండి ప్రభువా అని అడుగుతున్న ప్రతి ఒక్కరు కూడా బలము పొందుకుందురుగాక ప్రభువా. ఆ రోజు నీ ప్రజలు ఆరిన నేల మీద నడిచినట్లుగా నీ బిడ్డలు ప్రభువా మంచి దినములు ప్రభువా, సంతోషకరమైన దినములు, ఆశీర్వాదకరమైన దినములు, వారి చేతి పని దీవించబడ్డట్లుగా దేవా ఈ జూన్ నెలలో నాయనా ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు నాయన ఇదిగో జరగకుండా ఆగిపోయినవన్నీ కూడా ఈ జూన్ నెలలో నీ బలము ద్వారా జరుగునుగాక నాయన. నీ వాక్యం సెలవిస్తుందయ్యా, యెహోవా వలన ఇదిగో ప్రాకారములు దాటుతామంటున్నారు గనుక నీ వలన ప్రభా నీ బిడ్డలు దాటుదురుగాక, జయించుదురుగాక, బలము పొందుకుందురుగాక. ఈ జూన్ నెలంతా కావలసిన కృపనిచ్చి నాయన నడిపించి మహిం పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.